Kurnool జిల్లాలో దారుణం జరిగింది. ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడలో కన్నబిడ్డపైన లైంగిక వేధింపులకు పాల్పడ్డారు ఒక కసాయి తండ్రి. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తనపై లైంగిక దాడికి సంబంధించి ఐసీపీఎస్ అధికారులకు ఫిర్యాదు చేసింది బాలిక. కన్న కూతురుపైనే లైంగిక దాడి చేసిన కసాయి తండ్రికి సంబంధించి పూర్తి వివరాలు కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడలో కన్న తండ్రి కూతురు పైనే అత్యాచారానికి పాల్పడుతున్నాడు. దాదాపు మూడేళ్లుగా ఆ బాలిక పైన అత్యాచారానికి పాల్పడుతున్నట్టు తెలుస్తోంది. ఆ ఉయ్యాలవాడలో ఆ బాలిక తల్లి కొన్నేళ్ల క్రితం మరణించింది. ఆ తనకు చెల్లి కూడా ఉంది. ఇద్దరు కూడా ఇంట్లోనే ఉండేవారు. అయితే తండ్రి బాధలు భరించలేక ఆ అమ్మాయి హాస్టల్లో చేరింది. హాస్టల్లో చేరినప్పటికీ కూడా ఆ తండ్రి హాలిడేస్ లో వచ్చినప్పుడు తన దురాగతాన్ని కొనసాగిస్తున్నట్టు సమాచారం ఉంది. ఆ బాలిక ఈ మధ్యనే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసింది. ప్రస్తుతం ఇంట్లో ఉంటుంది. ఈ అవకాశాన్ని తీసుకుని తండ్రి తరచూ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్టు సమాచారం ఉంది. చివరికి ఆ బాలిక భరించలేక ఆ గ్రామస్తుల సహకారంతో ఐసిడిఎస్ అధికారులకు ఫిర్యాదు చేసింది. దీంతో ఐసిడిఎస్ అధికారులు అంటే చైల్డ్ ప్రొటెక్షన్ సెల్ అధికారులు గ్రామానికి వెళ్లి బాలికను విచారించారు. ఆ తర్వాత బాలికను ఆ స్వధార్ హోమ్ లో అంటే ఒక ప్రొటెక్షన్ హోమ్ లో చేర్చి తాత్కాలికంగా అక్కడ చేర్పించారు. ఆ తర్వాత బాలికను తిరుపతికి తరలించేందుకు ఐసిడిఎస్ ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి ఐసిడిఎస్ అధికారులు ఓర్వకల్లు పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేసిన చేసినట్టు తెలుస్తుంది. తల్లి మృతి చెందిన తర్వాత ఆ చెల్లిని చూసుకుంటూ ఆ బాలిక చదువుకోవాలన్న కోరిక ఉన్నప్పటికీ బాలిక హాస్టల్లో చేరినప్పటికీ దురాఘాతాన్ని ఆపలేదు. చివరికి భరించలేని స్థితిలోనే ఆ బాలిక బయటకు వచ్చి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. ఈ ఘటన పట్ల గ్రామంలో ఆ నిరసన వ్యక్తం అవుతోంది. ఈ తండ్రికి సంబంధించిన సమస్య ఇప్పుడే గ్రామస్తులకు తెలుస్తుంది బాలిక బయట చెప్పడం ద్వారా. దీనికి సంబంధించి ఐసిడిఎస్ అధికారులు కూడా వివరాలు చెప్పేందుకు నిరాకరిస్తున్నారు. ఆ బాలిక ప్రస్తుతం ఆ స్వధార్ హోమ్ లో ఆశ్రయం పొందుతోంది. త్వరలో తిరుపతికి తరలించే అవకాశాలు ఉన్నాయి. Swathi.
Right Chandrasekhar, thank you.